నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఈ టాపిక్ గురించి మాట్లాడటం అనేది చాలా చాలా అదృష్టంగా భావిస్తూ చాలా ఆనందంగా ఈ ప్రశ్నని అడగడం జరుగుతుంది.
యా యా
అదే ఆది శంకరుల జయంతి రాబోతోంది.
అవును
ఆయన జయంతి, ఆయన గురించి మాట్లాడాలి అని అంటే ఏం మాట్లాడగలం, ఎలా కృతజ్ఞతను ఆవిష్కరించగలం అని ఒకవేళ ఆలోచిస్తే అది సాధ్యపడేటటువంటి విషయం కాదు. లోకహితం కోసం ఆ స్వామి చేసినటువంటి ఆ ఆ సేవ అనితర సాధ్యం. దేశం అంతటా కూడా పర్యటించి ముప్పై రెండు ఏళ్ల వయసులోనే అసలు అద్భుతం.
అవును అవును అవును
అసలు ఆ ఇక ఆ స్తోత్రాల విషయం గురించి మాట్లాడుకుంటే కనకధార ప్రత్యేకించి అసలు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఇప్పటికీ లక్ష్మి కరుణ కావాలి అంటే కనకధారను మించినటువంటిది లేదు.
యా ఎగ్జాక్ట్ యా ఎగ్జాక్ట్ ఇప్పటికీ ఇప్పటికీ కాడ కాలడిలో ఆ ప్రదేశం ఉందండి.
ఇంకా ఆయన అందించిన ఎన్నో ఎన్నెన్నో. కేరళలో
ఎక్కడైతే ఆ కేరళలో కాలడి అనేటువంటి ప్రదేశంలో ఆ ఆ ఉసిరిక ఉసిరికలు ఎప్పుడైతే వర్షం బంగారు ఉసిరికలు కురిచాయో ఆ ప్రదేశం ఇప్పటికీ ఉంది.
ఉసిరిక వచ్చిన ప్రదేశమా? అవును, ఆ ఇల్లు ఉంది.
అది ఆ ఇల్లు ఉంది, ఇప్పటికీ ఉంది ఉంది.
అవును, పన్నెండు వందల ఇరవై ఆరవ జయంతి ఆయనది. సో ఒక్కసారి స్వామి గురించి నాలుగు మాటలు, అలాగే ఎలాంటి స్తోత్రాలని ఖచ్చితంగా మన జీవితంలోకి తెచ్చుకోవచ్చు, స్వామి అందించింది.
యా యా
ఒక్కసారి గురువులు లేని వారు ఆదిశంకరుల్ని గురువుగా కూడా భావించవచ్చు అనేది వింటూనే ఉంటాం ఇత్యాది ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా సార్.
అవును అవును. చెప్పే ముందు ఒక్కసారి ఆదిశంకరాచార్యుల వారికి నమస్కరించుకుంటూ, నాకైతే అంటే అతను ఆదిశంకరాచార్యుల వారు సాక్షాత్ శివస్వరూపులు, శివుడే.
శివుడే.
ఇంకా ఆయన వచ్చి మన భూమి మీద పర్టికులర్గా నాకు మూడు అంశాలు స్పష్టంగా మనకు అర్థమయ్యేలా చెప్పారు. చాలా చెప్పారు కానీ మూడు నేను ఎక్కువగా బిలీవ్ చేస్తాను. ఏమిటంటే, ఒకటి, ఆయన అవతారమే అవైదికమైనటువంటి వాటిని ఖండించి ఏం చేసుకోవాలో చెప్పాడు. అంటే సాక్షాత్ ఆ పరమేశ్వరుడే వచ్చి చెప్పాడంటే మనం ఎంత ఆచరించాలనేది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. Point number one.
Correct.
రెండవది ఏంటంటే, అతను ఎనిమిది సంవత్సరాల వరకే భూమి మీద నడయాడతాను వచ్చాడు ఆయన. కానీ ఎక్స్టెన్షన్ చేసుకుంటూ థర్టీ టూ ఇయర్స్ వరకు ఉన్నారు ఆయన. అంటే ఇక్కడ ఆయన చెప్తున్న మరొక సందేశం ఏమిటి అంటే, నువ్వు మనుష్యుడిగా పుట్టి నువ్వు నీ లైఫ్ని పెంచుకోవాలనుకుంటే గురువు అనుగ్రహంతో మళ్ళీ నువ్వు పెంచుకోవచ్చు. దేవతానుగ్రహము అంటే మనుష్యుడిగా పుట్టినగా రాముడు, సీత, లక్ష్మణుడు ఎలా అయితే మన కృష్ణ పరమాత్మ ఎలా అయితే నడయాడారో అలాగే వచ్చాడు ఆయన కూడా, ఈశ్వరుడు కూడా.
అవును. అవును అవును
అదొక సందేహంగా సందేశంగా అనిపిస్తూ ఉంటుంది. రెండవది ఏమిటంటే, మూడవది ఏమిటంటే పర్టికులర్గా మీరు ఇందాక అన్నట్టుగా ఆ యొక్క కనకధార స్తోత్ర విషయంలో చూడండి అమ్మ, అక్కడ ఎంత పాయింట్ మనం అర్థం చేసుకుంటే ఎంత లోతైన విషయం ఉంటుందంటే, స్వామివారు భిక్షాటన చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఎందుకు? సన్యాసాశ్రమంలో ఉన్నారు కాబట్టి, సన్యాస ధర్మం అది. ఆ ధర్మంలో ఉండి ఒకరింటికి వెళ్ళినప్పుడు ఆ స్త్రీమూర్తి పది రోజుల నుంచి ఎటువంటి ఫుడ్ లేకుండా ఉన్నటువంటి ఆవిడ, వాళ్ళ హస్బెండ్ అంటే వాళ్ళ భర్త ధనం కోసమని వెళ్ళారు బయటికి.
అవును
సమ్ ఏదో వర్క్ చేసుకొని రావాలి కాబట్టి ఇతను వెళ్ళి అడిగినప్పుడు ఉసిరికాయ ఇస్తుంది ఆవిడ.
అవును ఎండిపోయినది.
ఎండిపోయింది, ఏమంటే ఇంట్లో ఉన్నది ఒకటే, నేను పది రోజులు ఏమి తినలేదని ఇచ్చినప్పుడు అక్కడ రెండు విషయాలు. ఒకటి దయ, ఈయన చూపించిన దయ.
అవును
దయ చూపించి ఈయనకి ఎంత శక్తి ఉంది? సాక్షాత్ లక్ష్మీదేవితోనే మాట్లాడే అంత శక్తి ఉంది. ఇవాళ రేపు అంత శక్తి ఉంటే ఏంటి పరిస్థితి? నేను భిక్షాటం చేయడం అంటే, నా ధర్మం నేను చేయడం అంటే శుభ్రంగా లక్ష్మీదేవిని తెచ్చుకుంటా అనుకుంటాడు.
అవును అవును అవును
రెండవది ఏంటంటే అక్కడ ఇక్కడ చూడండి, అతను కనకధార స్తోత్రం చేస్తారు. అక్కడ లక్ష్మీదేవి ప్రత్యక్షమే ఒక మాట అంటుంది. అదేమిటంటే, శంకర నువ్వు అడిగావు కరెక్టే, కానీ నేను ఇవ్వాలంటే ఆవిడకి పుణ్యం ఉండాలి.
అవును ఇంకా ఉంది ఆవిడ జీవితంలో దారిద్ర్యం ఉంది, ఇంకా
ఆవిడకి పుణ్యం లేదు, ఇంకా ఉంది, పుణ్యం లేదు నేను ఇవ్వడానికి. పుణ్యం సంపాదిస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అనే ఒక పాయింట్ చాలా క్లియర్గా చెప్తారు అందులో.
కరెక్ట్.
అప్పుడు ఈయన ఒక విషయాన్ని చెప్తాడు. అప్పుడు అమ్మ నువ్వు చెప్తుంది నిజమే, పుణ్యం ఉంటేనే నువ్వు ఇస్తావు, అది సత్యం, అది ధర్మం కూడా శాస్త్రబద్ధంగా. కానీ ధర్మం పాటిస్తే కూడా నువ్వు ఇస్తావు. ఏ ధర్మం పాటించింది ఆవిడ అంటే, భిక్ష భిక్షాటం చేసుకుంటూ వచ్చిన వ్యక్తికి లేదనుకున్నా ఉన్న ఉసిరికాయ ఇచ్చేసింది.
చాలు,
సో ఈ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు ఇవ్వాలి
కరెక్ట్.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? సరే పాస్ట్ లైఫ్లో తెలుసో తెలియకో పాపకర్మ చేశాము, ఇప్పుడైనా నువ్వు కనుక ధర్మంగా ఉండగలిగితే ఈ ధర్మం కూడా నీకు డబ్బులు తెచ్చిపెడుతుంది.
కరెక్ట్. దానం చేయగలిగితే,
దానం చేయగలిగితే, నువ్వు ధర్మంగా ఉండగలిగితే అక్కడ ఏమిటి, అదేదో ఇవ్వడం కాదు, ధర్మం చే ఆవిడ ధర్మం పాటించింది.
వస్తుంది,
వచ్చిన వ్యక్తికి నేను ఇవ్వాలి, భిక్షాటం చేసుకునే వ్యక్తికి నేను ఇవ్వాలి. సో ఆ ధర్మం వల్ల రక్షింపబడింది.
రక్షింపబడింది. ధర్మో రక్షతి రక్షత.
రక్షిత అనడానికి ఇదే main.
Correct correct sir.
Okay, So ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు చెప్పాను. ఎవరైనా సరే అంటే ఎంతో నిష్ఠగా గనక కనకధారా స్తోత్రం కనుక చేయగలిగితే అందరూ ఏమనుకుంటారు, కేవలం డబ్బులే వస్తాయనుకుంటారు. డబ్బులు ఒకటే కాదు, లక్ష్మీ అనుగ్రహం ఎప్పుడైతే కలుగుతుందో, లక్ష్మీ అనుగ్రహం కలిగితే జరిగేది ఏమిటంటే గుర్తింపు వస్తుంది. లక్ష్మీ అంటే గుర్తింపు. మనం ఏ రంగాల్లో ఉంటామో ఆ రంగంలో గుర్తింపు వస్తుంది. గుర్తింపును ఆశ్రయించే ధనం వస్తుంది.
కరెక్ట్.
అది మనం అర్థం చేసుకోగలగాలి.
కరెక్ట్ కరెక్ట్
అలా ఏంటంటే నిజంగా అసలు ఆదిశంకరాచార్యులు వారు మనకి ఈరోజు అసలు ఎంతో అసలు అంటే అసలు అతని గురించి మాట్లాడుకుంటుంటే చూడండి అసలు ఎంత ఆనందంగా అసలు ఒక దైవశక్తి మన చుట్టూ భ్రమి తిరుగుతుందా అన్న ఫీలింగ్ మనకు అనిపిస్తుంది.
పుణ్యదివసం చాలా ఆనందంగా రైట్ రైట్
నిజంగా అసలు ఆ రోజు అందరూ కూడా ఆ శంకర శంకరుణ్ణి తలుచుకుంటూ ఓం ఆదిశంకరాచార్యాయ నమః అని అనుకున్నా చాలా అదే గొప్ప మంత్రం అసలు శంకరాచార్యుని తలుచుకునేటువంటిది.
తప్పకుండా.
ఇంకోటి ఏంటంటే ఎవరికైనా సరే మీరు ఇందాక ఒక మాట అన్నారు మాటల్లో, అతన్నే గురువుగా భావించవచ్చు అని హండ్రెడ్ పర్సెంట్ భావించవచ్చు. గురువు లేరనుకోండి ఎవరికైనా, చాలా మంది చూడండి అయ్యో నాకు చాలా మంది అడుగుతుంటారు జాతక చక్రం చూసుకుంటే నాకు ఎవరైనా గురువు దొరుకుతారా అండి, మంచి గురువులు నాకు గైడ్ చేసే వాళ్ళు దొరుకుతారా అండి అని. కొంతమందికి ఏమవుతుందంటే అమ్మ గురుస్థానం పాడైపోతుంది. అలాంటప్పుడు వాళ్ళ గురువులు దొరకరు అంత ఈజీగా. తొమ్మిదవ స్థానం పాడైనా గురుస్థానం పాడైనా కూడా. అలాంటి సందర్భంలో ఆ పరమేశ్వరుడే గురువుగా ఆదిశంకరాచార్యుల వారే గురువు అనుకొని ఒక పటం పెట్టుకొని స్వామి అని చెప్పి దండం పెట్టుకుని, లేదా ఫోన్స్ ఉన్నాయి వాళ్ళ రేపు స్క్రీన్స్ ఉన్నాయి. ఏమవుతుందంటే ఎందుకు కావాలి మన గురువు అంటే అమ్మా మనము ఒక డెసిషన్ తీసుకుంటాం కదా, డెసిషన్ తీసుకునేటప్పుడు మన గురువుల్ని మనం ఒకసారి స్మరించుకుంటే ఏమవుతుందంటే రాంగ్ డెసిషన్లోకి వెళ్ళం మనం. అంటే గురువు అనుగ్రహము అంటారు చూసారా, రక్షింపబడతాడు గురువు అనుగ్రహం అంటే. ఇప్పుడు గురువు పాడయ్యాడు, సరైనటువంటి గైడింగ్ నేచర్ లేదు, ఎవరు లేరు సరిగ్గా గైడ్ చేసేవాళ్ళు, ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి ఏదైనా పని చేస్తే పెద్దలను అడగరా అంటూ ఉంటాం. పెద్దలు ఏం చేస్తారు, వాళ్ళ అనుభవంతో చెప్తారు, అరే నువ్వు ఇది చేయకు తప్పు, నువ్వు ఇక్కడ ఇలా ఉండు, ఇలా వ్యవహారం చేయి, ఇలా నువ్వు మేనేజ్ చేయని చెప్పి చెప్తారు. దాన్ని వాళ్ళు సక్సెస్ అవుతారు. అలాగే మనం ఒక్కొక్కసారి ఈ మన ఇష్టదైవము నైన్త్ లార్డ్ మనకి జాతకచక్రంలో తొమ్మిదవ స్థానాధిపతి బాగుంటే ఆ స్థాన అధిష్టాన దేవతను తలుచుకుంటే మనకి వెంటనే మనం రాంగ్ డెసిషన్లోకి వెళ్లకుండా ఉంటాం. అలాగే ఇలాంటివి ఏమి తెలియవు అనుకోండి, అప్పుడు ఆదిశంకరాచార్యులు వారిని స్వామి నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను, నువ్వు నాకేది కరెక్ట్ అయితే అది నాకు రూట్ చూపించు అంటే తక్షణమే మీకు మీరు మనస్ఫూర్తిగా కనుక అడగగలిగితే వెంటనే మీకు అక్కడ ఏం జరగాలో అలా ప్రణాళిక వెళ్ళిపోతుంది. మీరు తర్వాత ఎండ్ ఆఫ్ the day చూసుకుంటారు, ఆ రోజు ఈ టర్నింగ్ పాయింట్
జీవితాన్ని మలుపు తిప్పింది.
మార్చేసింది కదా అని. ఇంకోటి ఏంటంటే శాస్త్రంలో ఏం చెప్తారంటే నిజమైనటువంటి దేవ దేవతా సేవ అనేటువంటి దైవ సేవ ఏదైతుందో గురుసేవ అని చెప్తారు శాస్త్రంలో.
రైట్, గురువుకు మించిన వాడు ఇంకా ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు.
ఎందుకంటే నీ నీకు దైవాన్ని చూపించింది కూడా గురువేగా, నీకు రూట్ని చూపించేవాడు గురువు కదా.
గురువే.
అంటే ఎట్లాంటి గురువు?
రైట్.
గురువు అంటే నీకు చీకటి నుంచి వెలుగులో తీసుకొచ్చేవాడు, అంతేగాని మిమ్మల్ని భయపెట్టేవాడు, భయభ్రాంతుల్లోకి తోసేవాడు గురువు రావు కదా, లాగేవాడు కాదు కాదు.
ఇన్ని పూజలు చేసుకోని డబ్బులు లేకేవాడు కాదు.
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మీరు అన్నది.
అద్భుతం. ఆ రోజు ప్రత్యేకించి స్వామి పటం తెచ్చుకోవటం, ఇంట్లో పెట్టుకోవటం, ఇట్లాంటివి కూడా చేయొచ్చు ఖచ్చితంగా.
యా చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు.
ఇక కనకధారని ఎంత వీలైతే అంత జీవితాల్లోకి తెచ్చుకుని ప్రతినిత్యం కూడా చేసుకుంటే మెరాకిల్స్ ని చూడడం అనేది హండ్రెడ్ పర్సెంట్
యా హండ్రెడ్ పర్సెంట్ మిరాకిల్స్. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అన్నట్టుగా మిరాకిల్స్ చూడడంతో పాటు అసలు నాకు ఎంతో యోగం కదా ఇది చేస్తున్నాను, ఎంత యోగం అంటే నేను అమ్మవారి ఆ ఆదిశంకరాచార్యులు అంటే ఏమిటి, ఈశ్వరుడు క్రికెటర్స్ హీరోస్ సిగ్నేచర్ చేస్తే ఇది వాళ్ళదండి అంటాం.
విరచితం.
మరి స్వామివారు డైరెక్ట్గా రాశారు, ఇంక ఇంకెంత మనం ఆనందపడాలి.
రాశారు, ఇంకంతకన్నా యా, డెఫినెట్లీ అదే ఆనందంతో చదువుకుందాం. స్వామికి కృతజ్ఞతను ఆవిష్కరించి స్వామి యొక్క కృపని ప్రతినిత్యం ఖచ్చితంగా ఆయన చూపించినటువంటి బాటలో పయనిస్తూ ఆయన అనుగ్రహం మన మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన గురించి మాట్లాడుకోవడం చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది.
Yeah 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 exactly.
చాలా చక్కటి విషయాల్ని తెలియజేశారు. Thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.